తిరుమలలో శ్రీవారి విగ్రహం వెనుక దాగి ఉన్న అద్భుత రహస్యాలు మీకు తెలుసా? అక్కడ జరిగే కొన్ని అద్భుతాలు వింటే మన మనసును కదిలిస్తాయి. సో నాకు తెలిసినవి, నేను విన్నవి మీతో కొన్ని చెప్తాను. నంబర్ 1, ఎవరు నీళ్లు చల్లకపోయినా శ్రీవారి విగ్రహం ఎల్లప్పుడూ కొంచెం తడిగానే ఉంటుంది. కొంతమంది దాన్ని చెమట అంటారు, లేదు అంటే ఆయన ప్రెజెన్స్ అని కూడా చెప్తారు. నంబర్ 2, గర్భగుడిలో ఉన్న నూనె దీపాలు ఎప్పటికీ ఆరిపోవు. నంబర్ 3, ఆయనకి వెనుక భాగంలో ఎల్లప్పుడూ సముద్ర తరంగాల శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. అంటే పక్కనే సముద్రం ఉందేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. నంబర్ 4, ప్రతిరోజు శ్రీవారి నామాలంకరణం కొత్తగా ప్రకాశంగా కనిపిస్తుంది. నంబర్ 5, శ్రీవారి విగ్రహం దగ్గర ఆయనకు సంబంధించిన పాదరక్షకులు ఉంటే అవి ప్రొద్దున తిరిగి చూస్తే అవి అరిగి ఉంటాయి. ఇంకొక అత్యంత అద్భుతమైన విషయం ఏమిటంటే శ్రీవారి కన్నులు నిజంగా జీవంతో నిండినట్లే కనిపిస్తాయి. ఈ దివ్య రహస్యాలు మనిషి బుద్ధికి అందని వైకుంఠ మహిమలు. ఇలాంటివి మరింత తెలుసుకోవాలి అంటే స్టే ట్యూన్డ్.